కోవూరు నియోజకవర్గంలో నేను నిన్న అసెంబ్లీ జరిగేటప్పుడు లేను ఇక్కడ కొన్ని విషయాలు జరిగాయి అయినా దృష్టికి రావడం జరిగింది ఎక్కడ కూడా ఎటువంటి రేషన్ షాపులకు కానీ ఎటువంటి పోస్టింగ్లకు గాని ఏ ఒక్కరు కోవూరు నియోజకవర్గంలో ఎవరు చెప్పినా ఎమ్మెల్యే గారు చెప్పారని ఇంకొక లీడర్ చెప్పారని ఇంకొక లీడర్ చెప్పారని చెప్పినా ఒక్క రూపాయి కూడా ఎవరికి ఇవ్వకండి ఇచ్చారంటే మాత్రం ఇచ్చి వాళ్ళని ప్రోత్సహించారంటే నాకు సంబంధం లేదు వాళ్ళకి అగెనెస్ గా పోలీస్ కేసు ఫైల్ చేస్తామని చెప్పి కూడా మీకు మరోసారి నేను చెప్పుకుంటున్నాను ఎందుకంటే కోవూరు నియోజకవర్గాన్ని ఒక రోల్ మోడల్ గా తీర్చిదిద్దాలనేది నా ఉద్దేశం దీంట్లో ఇది నేను ప్రతి గ్రామానికి ప్రతి పంచాయతీని పిలిచి పంచాయతీలో ఉన్న లీడర్స్ అందరికీ మరి చెప్తున్నాను నేను ఎందుకంటే కోవూరు నియోజకవర్గంలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఆధ్వర్యంలో నాకు చెప్పడం ఏమైతే ఏ పనులు వస్తాయో ఒక పంచాయతీకి ఒక ఇరవై లక్షల పనులు వస్తే దాంట్లో ఉండే లీడర్లనే వాళ్ళనే చేసుకోమని చెప్పి చెప్తున్నాం వాళ్లే వాళ్ల ఊరిని బాగు చేసుకునే విధానంగా ఆ పంచాయతీలో ఉన్న లీడర్లే ఆ పనులు చేసుకొని అది మళ్లీ క్వాలిటీతో చేయాలని నాసిరకంతో చేయకూడదని చెప్పి దాంట్లో పది రూపాయలు మిగిలితే మీరు కార్యకర్తలు తీసుకోండి అంతేగాని ఒకరి దగ్గర చెయ్య చాపి ఎమ్మెల్యే గారు అడిగారు ఎమ్మెల్యే గారు చెప్పారు ఇంకొక లీడర్ చెప్పారు అనేది కానీ ఎక్కడన్నా ఇసుక ఎత్తినట్టు గాని గ్రావలు ఎత్తినట్టు గాని ఇటువంటి నా నియోజకవర్గంలో జరగకూడదు జరగడానికి లేదు మా ఆఫీస్ కి ఫోన్ చేయండి ఫోన్ చేసి చెప్పండి ఇన్ఫార్మ్ చేయండి అంతేగాని ఈ కోవూరు నియోజకవర్గంలో లంచాలు అనేది ఉండదు ఒక్క రూపాయి కూడా మీరు మీరెవ్వరికి ఏమీ ఇవ్వక్కర్లేదు ఎందుకంటే నేను నిన్ననే ఒక వీడియో చూశాను దానివల్లే ఇదంతా చెప్తున్నాను నేను చెప్పాల్సి అవసరం వచ్చింది కాబట్టి చెప్తున్నాను ఎందుకంటే ఇది మీడియా ముందు కాకుండా ప్రతి పంచాయతీ లీడర్లు ఎనభై రెండు పంచాయతీలని నా దగ్గరికి పిలిపించుకొని ఊర్లో ఉన్న ప్రతి పంచాయతీ లీడర్లు ఒక్కొక్క ఒక్కొక్క ఊర్లో ఇరవై మంది లీడర్లు ఉంటే ఇరవై మంది లీడర్ని కూర్చోబెట్టుకొని కార్యకర్తలని కూర్చోబెట్టుకొని చెప్పడం జరిగింది ఇవన్నీ కానీ అది కూడా పెడచోని పెట్టి వాళ్ళు మళ్ళీ ఇలాగ చేస్తున్నారు కాబట్టి ఈరోజు ప్రెస్లో చెప్పడం జరుగుతుంది ప్రతి ఒక్కరికి తెలియాలని ప్రతి ఓరు నియోజకవర్గంలో ప్రతి పౌరుడికి తెలియాలని చెప్పి నేను చెప్తున్నాను ఎవ్వరు చెప్పినా కూడా ఎమ్మెల్యే చెప్పారు మీరు ఇది చెయ్యాలంటే నేను ఇది చెయ్యాలి అని ఒక్క మాట మీకు చెప్పినా కూడా ఎవ్వరు వినవాకండి మీరు అటువంటి ఏమన్నా మీకు ఒత్తిళ్ళు ఉంటే నేరుగా నా దగ్గరికి రాండి నేను ఎప్పుడూ అందుబాటులోనే ఉంటాను మీరు తప్పకుండా నా ఆఫీస్కి రావచ్చు నాకే వచ్చి నేరుగా చెప్పచ్చు అందుకే నమస్కారం సార్ డాక్టర్ రాజశేఖర్ ఐ హాస్పిటల్ సూపర్ స్పెషాలిటీ ఐ కేర్ సెంటర్ కంటి ఆపరేషన్లకు చెన్నై మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన నెల్లూరులో డాక్టర్ రాజశేఖర్ ఎంబీబీఎస్ ఎంఎస్ సీనియర్ రెటీనా సర్జన్ గారిచే రెటీనా నరమ జబ్బులకు ఆపరేషన్లు ఇంజెక్షన్లు లేజర్స్ కంటి శుక్లాలకు ఆధునిక పద్దతిలో కుట్లు లేకుండా ఫాకో సర్జరీ నెలలు తక్కువగా పుట్టిన పిల్లలకు ఆర్ఓపీ ఇంజెక్షన్లు నీటి కాసుల చికిత్స చేయబడును డాఎల్ఎస్ జ్యోతి ఎంబిబిఎస్ ఎంఎస్ సీనియర్ కార్నియా రిఫ్రాక్టివ్ సర్జన్ గారిచే నల్లగుడ్డుపై పొర ఆపరేషన్లు కళ్ళజోడు లేకుండా లేజర్ ఆపరేషన్లు కెరటోకోనస్ వ్యాధికి ఆధునిక చికిత్స నల్లగుడ్డు మార్పిడి ఆపరేషన్లు కంటి గాయాలకు నల్లగుడ్డు ఇన్ఫెక్షన్లకు ఆపరేషన్లు చేయబడును మా ప్రత్యేకతలు లేటెస్ట్ లామినార్ ఫ్లో మోడర్న్ ఆపరేషన్ థియేటర్ ఇంటర్నేషనల్ స్టాండర్డ్ మిషనరీ ల్యాబ్ ఫార్మసీ సౌకర్యాలు మరియు అన్ని బ్రాండెడ్ నాన్ బ్రాండెడ్ కంటి అద్దాలు సకాలంలో బిగించి రాజశేఖర్ ఐ హాస్పిటల్ సత్యసాయి భజన మందిరం ప్రక్కన மூடுவ மெயின் ரோட் ராமூர்த்தி நகர் நெல்லூர்